ధ్యానం అంటే ఏ ధ్యానం చేస్తారండి? ఎలా చేస్తారు?
పత్రిజీ ధ్యానమేనండి.
ఉమ్,
ఆయన శ్వాస మీద ధ్యాస అని చెప్పారు. సుఖాసనంగా మీకు ఎక్కడ వీలు అయితే అలాగే కూర్చోండి, కిందే కూర్చోవాలని లేదు అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
శ్వాస మీద ధ్యాస పెట్టుకుని కళ్ళు మూసుకుని కూర్చోండి, ఇంకా వేరే ఆలోచన ఏం లేకుండా అదే చేస్తామండి.
ఉమ్, ఉమ్,
చాలా బాగుంటుంది.
ఉమ్. అంటే ఇప్పుడు ప్రాణాయామం అలాంటివి ఏం చెయ్యక్కర్లేదండి.
అలాంటివి ఏం అక్కర్లేదండి, ఏం లేదు.
యోగా లాంటివి కానీ ఏం అక్కర్లేదండి.
మా వయసులో ఇప్పుడు అలాంటివి చెయ్యాలంటే నేను చేయలేను కదా.
ఉమ్,
ధ్యానం చేసుకుంటా ఉంటే అన్నీ బాగుంటాయి.
ఉమ్,
ఇంట్లో కూడా ఎప్పుడు కుదిరితే అప్పుడు టీవీ సీరియల్స్ అవి చూడకుండా ధ్యానం చేసుకోవాలి.
ఉమ్,
ఆ టైము ధ్యానం చేసుకుంటూ ఉంటే మన ప్రాబ్లమ్స్ కొన్ని క్లియర్ అవుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
ఆ శక్తిని శక్తిని ఇస్తారు అది ధ్యానం చేసుకుంటే.
అవి తట్టుకోగల శక్తి మనకు వస్తుంది.